ఎయిరా
అయ్యి బాబోయ్,
కమాన్, తాడు వెళ్ళిపోతుందిరా. వచ్చా అంతే.
బతికి ప్రాణాలతో పైకి వస్తాను అనుకోలేదురా. ఏళ్ళు నలిగిపోయింది, లోపల నుంచి లేచిపోయింది. నిజంగా టైం బాగాలేదు మే, నిజంగా టైం బాగాలేదు. గుడ్ మార్నింగ్ మయా, హలో నమస్తే, అస్సలాము అలైకుం, welcome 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 back to the new vlog. Last day in Gokarna trip. ఈరోజు ఏం తిరుగుతాం మళ్ళీ మనం
నో ప్లాన్, ఒకటే ప్లాన్.
మాకు తెలీదు. ఎవరినో పట్టుకున్నారు మా వాళ్ళు, ఆడు ఏయో చెప్పాడు, అవన్నీ తిప్పుతా అన్నాడు. చూద్దాం అవన్నీ తిప్పుతాడో లేదో. వీడియో అయితే మాత్రం ఆబ్వియస్లీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ అయిపోయిన తర్వాత రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాం ఈరోజే. కాబట్టి వీడియో చివరి వరకు చూడడం మర్చిపోద్దు. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగులోకి వెళ్ళిపోదాం. వ్లాగులోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో పొద్దు పొద్దున్నే బీచ్ చూడండి ఎంత అందంగా కనబడుతుందో. ఇంకా సన్ రైజ్ కూడా పూర్తిగా అవ్వలేదు. టైం వచ్చేసరికి జస్ట్ 6:45 అవుతుంది. రే ఇది సముద్రమా గోదావరా లేకపోతే
నాకు అదే డౌట్. అటేమో కొండలు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. కానీ అలలు ఎలా వస్తున్నాయంటే బీచ్ అయ్యి ఉంటుంది.
కొండ లేకుండా ఐలాండ్.
కానీ అలలేంట్రా, ఇసుక లేదు, అలలు ఏమీ లేవు. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ బోట్లో ఇప్పుడు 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 ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అరే ఇది బీచ్ కాదు, షోర్ షోర్ అని.
ఫస్ట్
ఈ బోట్ ఎక్కి ఏ ఆగవి నువ్వు. ఈ బోట్ ఎక్కేసి మనం తెలీదు ఆడికి వెళ్ళాక చూడాలి.
డాల్ఫిన్ ఏదో అన్నారు కదా
ఈ బోట్ ఎక్కి డాల్ఫిన్ చూడడానికి వెళ్తాం.
నీ అమ్మ. ఏయ్ ఇంకోటి అన్న. బాబోయ్ నోట్లో ఎత్తేస్తున్నాను చెయ్యి. బాబోయ్ చాలా గారం కూడా చేస్తుంది ఇది.
డాల్ఫిన్స్కి వెళ్తాం వహీద్.
డాల్ఫిన్స్ చూడడానికి
డాల్ఫిన్స్కి కనబడితే మన అదృష్టం, కనబడకపోతే అక్కడి నుంచి ఆ బీచ్ ఈ బీచ్ అన్ని తిప్పుకుని వస్తాం.
అది మనకి డాల్ఫిన్స్ కనబడితే మనం అదృష్టం. ఆ బోట్లో అయితే వెళ్తాం. ఈ బోట్ ఎక్కి ఈ బోట్లో నుంచి ఆ బోట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యి అందులో నుంచి వెళ్తాం అనమాట. కుర్రోళ్ళు అందరూ బోటు కోసం రెడీ. బోటే ఇంకా రెడీ లేదు. సన్ రైజ్ మాత్రం సూపర్ వచ్చింది. అసలు ఎంత స్పీడ్గా వచ్చిందంటే పైకి ఇలా పెట్టాం దగ్గర దగ్గర 4 నిమిషాలు ఫుటేజ్ వచ్చింది. దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపించా మీకు ఎంత స్పీడ్గా వస్తుందో పైకి. 4 నిమిషాల్లో మొత్తం పైకి వస్తుంది. ఓకే మన బోట్ కూడా వస్తుంది, ఇందులో ఎక్కేసి బయలుదేరదాం. డాల్ఫిన్స్ వేట ఫస్ట్ నేనే. టీకే టీకే రే చూసుకోండి, డెప్ప వెళ్ళిపోతుంది లేదండి. అది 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 సక్సెస్ఫుల్గా బోట్లోకి వస్తాం. బోట్ కలర్ భలే ఉంది, చాలా బాగుంది బోట్ అయితే. కొత్త బోట్ అనుకుంటా ఇది. కింగ్ గోకర్ణ అంట పేరు, మేము మాట్లాడుకున్న దాని పేరు. మనిషికి 700. ఇప్పుడు నేను మీకు చూపించే పాయింట్ అందులో కవర్ అవుతాయి. బోట్లో సీసీ కెమెరా కూడా ఉంది.
ఇప్పుడే జర్నీ స్టార్ట్ అయింది. కెమెరా పెట్టాలి. అందరూ సేఫ్ గార్డ్లు వేసేసుకున్నాం. సన్ రైజ్ చూసారా, ఫుల్గా వచ్చింది. రే అదిగోండి డాల్ఫిన్, డాల్ఫిన్ ఓంగురా డాల్ఫిన్. అదిగోండి అవన్నీ కూడా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ అన్నాడు మైక్లో చెప్పేశాడు. అంతే, దగ్గర తీసుకెళ్ళాలంటే ఏముండవు. చెప్పిన దాంట్లో ఒకటి అయిపోయిందిరా మ్యాంగ్రోవ్ ఫారెస్ట్.
పోవడమే, వెనక్కి
నెక్స్ట్ వేరేది. చూస్తూ చూస్తూ ఉండగానే సన్ చూడండి ఎంత ఫుల్గా వచ్చాడో. మీకు అక్కడ అలలు కనిపిస్తున్నాయి కదా, ఇది రివరు అరేబియన్ సీ రెండు కలిసే ప్లేస్ అంట. ఇది రివరు, ఇందా మనం ఎక్కింది రివర్ అనమాట. ఇప్పుడు అక్కడ అలలు వస్తున్నాయి చూసారా, అది సముద్రం. ఇక్కడ కేవ్ ఉంది చూసారా, అది మిస్టరీ కేవ్ అంట. అక్కడికి వెళ్తే రాళ్ళు పడతాయని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళట్లేదు మనల్ని.
ఎయిరా ఇంకో పాటికి ఆపద్దు ఆపద్దు.
ఎక్కడ ఉంది చూసారా, ఇదే ప్యారడైజ్ బీచ్. ఇది ఇక్కడికి రావాలంటే మనం ఒక 2-3 కిలోమీటర్లు ట్రెక్ చేసి ఇక్కడికి రావచ్చు అనమాట. ఇక్కడ స్టేలు కూడా ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే టెంట్లు అవి ఉన్నాయి. ప్యారడైజ్ బీచ్ చాలా చిన్నది, చిన్న ప్లేస్లో ఉంది ఇది. మమ్మల్ని ఇలా చూసి షాక్ అవ్వకండి,
పై చూపించి కింద చూపించుకో. కింద చూపించుకో ప్లీజ్.
ఎవరిని కింద చూపించని కంగారు పడకండి. మీరు చూపించినా మీకు ప్రాబ్లం కాదు, చూసే వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు వాళ్ళు. ఎందుకు మ్యాటర్ ఏంటంటే ఇది బిస్కెట్ అయింది, ఉన్నది ఒకటే. ఇదిగోండి వాళ్ళు వాటర్లో దిగి స్నానాలు చేస్తున్నారు చూడండి వీళ్ళంతా. అలాగా మనం కూడా వాటర్లోకి దూకచ్చు అనమాట. అందుకనే అందరం షర్ట్లు ప్యాంట్లు ఇప్పేసి వేసుకున్న ఊపిరి ఆడట్లేదు.
దబిడి దిబిడి దబిడి దిబిడి.
రే వీళ్ళందరూ ప్లాన్ వేసి ఉన్నారా, షార్ట్లు వేసుకుని వచ్చారు.
మన వాళ్ళు చేశారు ప్లాన్ వేసినాడు కూడా
రే
మోసం చేసింది మోని,
చెప్పలేదురా మనకి ఇన్ఫర్మేషన్.
నువ్వు గోప్ పగిలిపో చెప్తున్నా.
మోసం చేసింది మన రూమ్మేట్.
రే బావా నువ్వు ఇదిగో రెండే, నీ దగ్గర రెండే ఛాన్సులు రా. ఒకటి మర్యాదకు దూకుతావా, రెండు ఏమి బాబు నీళ్ళు నీ మొహం మీదకి వచ్చేస్తాయి.
లేకపోతే అదే బట్టలు నీ ఫోన్ అన్ని పోతాయి.
నేను దూకాను.
ఆల్రెడీ బకెట్ చూసా, బట్టలతో తడుస్తావా డైరెక్ట్ బట్టలు ఇప్పు దూకు తడుస్తావా?
రే హెరాస్మెంట్ ఏంట్రా?
హెరాస్మెంటే ఇది, హెరాస్మెంటే.
రా ఎందుకు వచ్చారా మరి ఇక్కడికి?
ఏ మానవ హక్కుల సంఘంకి వెళ్తాను రా.
వెళ్ళరా వెళ్ళు, మేము కూడా కుక్కలు ఒక సంఘానికి వెళ్తాం.
వెళ్తారా? వెళ్తా. అన్న పిల్లలు గోగర్ణాలు ఎక్కడ ఉన్నారు?
దారా బాబు.
కానీ నేను గెంతలేను.
ఏ ఓవర్ యాక్టింగ్ మాతో పాటు అన్నా నువ్వు కూడా ఆప్గి అరే ఆప్బి అరే. అన్న వస్తున్నాడు, భయం లేదు. కమాన్. అయ్యి బాబోయ్, కాళ్ళు అందుతున్నాయా? ఎందుకు అందుతారా సముద్రం మధ్యలో? అరే ఆడు వాడే దూకేశాడు రా. అరే ఆడు వెళ్ళిపోతా డైరెక్ట్ అటు ఓకే. కమాన్ రా మోని, మోని.
అరే అది మునిగిపోతే భయం వేసిందిరా. నైస్ రా Moni. Bhargav come on, come on Bhargav, Bhargav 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 దా దారా. బాబోయ్
అయ్యో బాబాయ్ లగట్లేదు.
లేచాడయ్యా. మళ్ళీ నాకు భయం వేస్తుందిరా.
అరే భయం వేస్తుందిరా, ఇక్కడ నుంచి బాగా
అరే గుండెలు
భయాన్ని వదిలేయాలి.
అయ్యి బాబోయ్. బాగుందా? తగిలిందా?
నాకైతే భయం వేస్తుంది ఫస్ట్.
తనే ఎల్లరు, తనే భయాన్ని వదులు.
ఇది వెళ్ళిపోతుంది ఇలా కాదు, అది రానే.
అరే అదే పద, పర్లేదు ఏం కాదు. అంతమందికి ఏమో అవ్వంది, నీకేమన్నా ఇద్దేంటి?
అటు జంప్ చేయాలంటే
అటు వద్దు, దూకేదానే సార్కి ఎక్కడ అంటే మళ్ళీ ఇక్కడికి అంటారు అంటారు ఒకసారి ఆడికి. దూకరా, దూకే దూకేరా, కమాన్. అరే దూకరా, ఏం కాదు ఏం కాదు, వణుకుతే ఏం కాదు, దూకు. ఒకసారి దూకితే ఇంకేం గుర్తురావు. లేదు లేదు లేదు. ఏమైంది? అరే కుక్కల అలా వదిలే, అలా వదిలే తేలుతావు.
భయ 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 చెప్పు బాగా తేలుతుంది. నువ్వు ఏత ఆడిపోయినా తేలుతుంది అంతే.
आपका बॉडी ऊपर ही रहता है भाई, आराम से आराम से, कुछ नहीं होगा, आराम से आराम से आराम से, कुछ नहीं होगा। बॉडी आपका बॉडी ऊपर रहता है।
అయ్యో నేను వెళ్ళను ఇంకా. అరే నేను వెళ్ళరా.
అయితే వచ్చి
వచ్చే వచ్చే పైకి వచ్చే, మెల్లగా అటు స్టెప్స్ ఎక్కాయి. మనకి ఇప్పుడు ఇవి నీళ్ళల్లో వేస్తున్నారు అనమాట. మనం ఇప్పుడు ఇవి కూడా కయాటింగ్ ఇది ఏమంటారు దీన్ని, అవి కూడా చేయొచ్చు ఇప్పుడు మనం.
దిగి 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 వెళ్ళిపో.
భయం వదులు, శిఖరం తాకు.
భయ ఇక్కడే ఉన్నాడు, భయ ఇక్కడే ఉన్నాడు రా, దిగిపోరా. వదిలే వదిలే, చెయ్యొదిలే చెయ్యొదిలే బావ. అంతే అంతే బావ, ఈత ఆడుకో, తేలిపోతావు. ఈత ఆడుకో.
ఎలా ఉంది?
ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది బావ. రివర్స్ లో ఉండు, గాలి తీసుకెళ్ళిపోద్ది నిన్నే. రైతు అలా రివర్స్ లో ఉండిపో, గాలి తీసుకెళ్ళి. సూపర్ రా, సైక్లింగ్ చేసేస్తాను కొట్టకురా అంతే. నువ్వేం చేయకు ఐదు వెళ్ళిపోతావు. ఏ మళ్ళీ
అక్కడ ఒడ్డు నుంచి ఈత కొట్టుకుంటూ వచ్చాం.
కెమెరా తీసుకెళ్ళడానికి అవ్వలేదు, లేకపోతే మీకు మొత్తం చూపించేవాళ్ళు. ఫుల్ ఎంజాయ్ చేసాం నీళ్ళల్లో మాత్రం.
ఫస్ట్ ఇక్కడ దూకి ఇక్కడ నుంచి ఈత కొట్టుకుంటూ ఒడ్డుకెళ్ళాం. ఒడ్డుకెళ్ళి అక్కడ ఆడుకుని మళ్ళీ కయాకింగ్ చేసుకుంటూ ఇదంతా తిరిగి మళ్ళీ ఒడ్డుకి వెళ్ళిపోయాం. మళ్ళీ ఒడ్డుకెళ్ళి మళ్ళీ ఈత కొట్టుకుంటూ వచ్చాం. సూపర్ ఉంది ఎక్స్పీరియన్స్. నేను బోట్ ఎక్కేసాను, ఇడక బోట్ ఎక్కట్లా. ఒరే నువ్వు రివర్స్ వెళ్ళిపోతావు
కాళ్ళు చేతులు ఊపుతానే ఉన్నారు కానీ ముందుకెళ్ళట్లా.
బోట్ కూడా ఊగిపోతుంది. కమాన్ కమాన్ ముందుకు రా, మళ్ళీ నేను కాపాడాలి, నేను రావాల్సి వస్తుంది. నాకే ఈత రాదనుకో. వచ్చే వచ్చే అంతే వచ్చే వచ్చే
బావ ఎయిర్పోర్ట్ వెనక్కి వెళ్ళిపోతుంది బావ, రివర్స్ లో ఉండొచ్చు వచ్చి
రివర్స్లో తిప్పు. అలాగా సైక్లింగ్ చేయి. ఒరే నీళ్ళు లాక్కెళ్ళిపోతుంది.
బోట్ కిందకి,
బోటు కిందకే వెళ్ళరా నువ్వు, రారా. బోటు కిందకి వెళ్ళాక తిరిగిపోద్ది కానీ.
ఆ బోట్ వెళ్ళిపోతుంది.
అరే రే వెళ్ళిపోతున్నాడు దూరంగా.
అయ్యా బచావ్.
బచావ్ బచావ్ బచావ్, బోటు తిరిగిపోతుంది రా గాలికి. నువ్వేంట్రా నువ్వు ఏదో ఒకటి చేయరా సుధీరు.
బావ వచ్చేస్తాడు. బోట్ ఎటు వెళ్తా బావ? యాంకరేజ్
యాంకర్ తిరిగిపోతుంది. ఆడేమో
నువ్వు అలాగుంటే నేను ఒక్కడున్నా, నాకెంత భయం వేస్తుంది.
ఎంతసేపు ఈత కొట్టాలి ఆడు పాపం.
ఏత కొట్టకు బావ, ఏత కొట్టకు, వదిలే వదిలాడే. స్కైయింగ్ చేతి వస్తాడు,
ఆడుకోరా ఐదు కొంచెంసేపు,
స్కైయింగ్ చేతి
ఏంటో ఆడుకునేది, నోరంతా ఉప్పు ఉప్పుగా అయిపోయింది.
మంచి మంచి ఫోటోలు తీస్తా. అలాగే ఉండు, అలాగే అయిపో. ఉప్పు ఉప్పుగా అయిపోయిందంట నోరంతా.
వస్తుంది ఆగు.
ఒరే దూరం వెళ్ళిపోతున్నావు.
లేదు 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 లేదు, బోట్
నేను వెళ్తానా మీరు వెళ్తున్నారా?
మేమే వెళ్ళిపోతున్నట్టు, మేమే వెళ్ళిపోతున్నాం.
వస్తుంది, అక్కడ ఉండి బోట్ తిరిగేసి వస్తుంది.
బాబ్బా ఏం పడిందిరా.
నీవే రే వైదు ఆగరా బుల్లోడా, పైపేస్తున్నాను.
పై వేస్తున్నాడు వచ్చారు రే.
ఏ చూపవా
వచ్చే వచ్చే ఏరా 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 బుల్లాడా తాడు. అర్రే రావాలి రక్క, తాడు పట్టుకోరా భయ్, తాడు పట్టుకో.
తాడు పట్టుకోవాలి.
తాడు వదిలేస్తావా?
ఆ తాడు వెళ్ళిపోతుంది, తాడు ఆడ
కమాన్, తాడు వెళ్ళిపోతుందిరా. వచ్చే అదే సక్సెస్.
నన్ను లాగేస్తాడు కదా నీకోటాడు.
అరే వైద్య లాగారండి, ఆడు లాగారా నువ్వు అసలు. ఈడెందుకు దిగలేదు, ఈడు లాగారండి.
ఆరా టెన్షన్ ఉన్నాడు బాగా. ఎక్కలేవు ఎక్కలేవు, ఆగు 2 నిమిషాలు.
ఓ ఎక్కలేవురా రే, నేనే చాలా కష్టంగా ఎక్కాను. అబ్బో అరే ఇది ఉందిరా, మెట్లు ఉన్నాయి డైరెక్ట్. ఆడు ముఖం చూడండి,
బతికి ప్రాణాలతో పైకి వస్తాను అనుకోలేదురా.
దీనికి కట్టి ఏది ఎక్కడ ఊడిపోతుందని భయపడ్డారా? చూపించు బావ, అంత టైట్ గానే ఉంది.
ఏమో భయం వేసింది, క్లిప్పులు ఊడిపోతాయి.
అది ఊడిందే లేదురా, ఈడే భయపడిపోయాడు.
వచ్చేసాం మన డెస్టినేషన్కి. ఇక్కడే మనం ఎందుకు ఎక్కాం అనుకుని అక్కడ మన బళ్ళు ఉన్నాయి. ఎక్కడైతే మనం బోట్ ఎక్కామో అక్కడ దిగిపోయాం. ఇప్పుడు ఆడు మనకి ఏమేమి ఇస్తా అన్నాడు. 700 రూపీస్ మనిషికి. ఆడు ఏమేమి ఇచ్చాడో మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్యారడైజ్ బీచ్. వెళ్తూ వెళ్తూ దారిలో అదే ప్యారడైజ్ బీచ్ అన్నాడు, అయిపోయింది.
సైట్ సీయింగ్ ఉంది.
మ్యాంగ్రూవ్ బ్యాక్ వాటర్, వెళ్తూ వెళ్తూ దారిలో అదిగో హైవే బ్యాక్ మ్యాంగ్రూవ్ ఒకసారి చూసుకొని మళ్ళీ ఇట్రా ఫోటో దిగితే దిగండి అన్నాడు.
అయితే
అయితే బోట్లో నుంచి ఎంత దూరం, ఒక 500 మీటర్ల దూరంలో ఉన్నప్పుడు అయ్యో ఇక్కడ రోడ్డు మీద తగిలి మాకు మ్యాంగ్రూవ్, అయ్యే మ్యాంగ్రూవ్ అన్నాడు.
నీకు కూడా చెప్పనా, అయ్యాయి. ఎక్కడి నుంచే కనబడుతుంది.
నెక్స్ట్ కయాకింగ్ పడవలో అది అది ఇచ్చాడు, అది ఇచ్చాడు.
ఇచ్చాడు కయాకింగ్.
స్నోర్కిల్లింగ్ అంట, నోట్లో ఏదో మొఖానికి మాస్క్ కింద ఉంది, నోట్లో ఏదో పెట్టాడు, పైకి ఉంది, అది ఇలా నీళ్ళలో చూడొచ్చు అనమాట.
స్నోర్క్లింగ్
అది ఇవ్వాల.
అది ఇవ్వలేదు. మా ఫ్రెండ్ పక్కన వాళ్ళది వచ్చి ట్రై చేసాడు, ఏం కనబడలా.
డాల్ఫిన్ వాచింగ్ అంట, డాల్ఫిన్ కాదు కదా, గొరస చేప కూడా కనబడలేదు ఇక్కడ. అయిపోయింది. ఓం బీచ్, ఇప్పుడు ఆ బీచ్లోనే మనం ఈత కొట్టుకుంటూ వెళ్ళాం కదా, ఓకే అది వచ్చినట్టు.
అది వచ్చింది.
మిస్టరీ కేవ్స్, ఇది మరీ దూరం వెళ్తూ వెళ్తూ దారిలో అక్కడ కనబడుతుంది చూసారు అసలు కన్నం, అదే మిస్టరీ కేవ్స్ అన్నాడు.
అక్కడ కన్నం లేదు, ఇటు ఒక చెట్టు ఇటు ఒక చెట్టు వచ్చింది, ఇలా రెండు చెట్లు వచ్చినాయి, అందరూ కన్నం ఉందంట, అదే కన్నం అన్నాడు.
అయిపోయింది మిస్టరీ కేవ్స్. స్విమ్మింగ్ అది చేసాం.
చేసాం.
అది మాయ చూడ్డానికి ఎంత అందంగా కనబడుతుంది, కానీ బొంగ అక్కడ ఏమీ లేదు, మోసపోతారు. మళ్ళీ ఇంకోసారి మోసపోయాం ఈ గోకర్ణ వచ్చిన తర్వాత మేము. సర్లే ఏం చేస్తాం, ఇప్పుడు ఇక్కడ నుంచి టిఫిన్ రూమ్ చెక్అవుట్ అవ్వాలి, టిఫిన్ చేయాలి, ఇంకా మాకు చాలా టైం ఉంది మా ట్రైన్కి. కుదిరితే ఇంకేమైనా చూపిస్తాను. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా రైల్వే స్టేషన్కి రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాం. చాలా మంది నిన్నటి వీడియోలో ఎక్కడ స్టే చేశారో చూపించండి మా పేరు చెప్పండి అన్నారు. ఇదిగోండి కార్చియాయిని ప్యాలెస్ అంట, బాగుంది, చాలా బాగుంది. ఎక్కువ మంది వస్తే తీసుకోవచ్చు. చక్కగా ఫుడ్ ఉంది ఇక్కడే, ఫుడ్ కూడా టేస్టీగా ఉంది, అన్ని విధాలుగా బాగుంది. ప్రమోషన్ ఏం కాదు, జస్ట్ మీకు ఉపయోగపడుతుంది అంతే. మనకు రూపాయి కూడా డిస్కౌంట్ ఇవ్వాలా. రెంట్కి తీసుకున్న బళ్ళు ఇప్పుడే రిటర్న్ ఇచ్చేసాము. టెంపో మాట్లాడుకున్నాం ఇక్కడ నుంచి హవేరీ స్టేషన్ నుంచి మాకు రిటర్న్ ట్రైన్ అనమాట. దారిలో యానా కేవ్స్ అయ్యో ఉంటాయంట, టైం దొరికితే అవి చూద్దాం అనేది ప్లాను. అమ్మా ఒక అరగంట వెయిట్ చేసిన తర్వాత వస్తుంది మన బండి. Is our tempo now. కర్మ అంటే దరిద్రం అంటే మాదే, మమ్మల్ని మించిన వాళ్ళు ఉండరు. టైర్ పంచర్ అంట, టెంపోకి టైర్ పంచర్ అంట, ఇంకో అరగంట పడుతుందంట. మేమేమో 6:00కల్లా స్టేషన్కి వెళ్ళాలి, 12:50 ఎక్కడే అయిపోయింది. ఇప్పుడు అది పంచర్ వేయాలి, స్టార్ట్ అవ్వాలి. పక్కనే ఒకటి ఉంది, ఫుడ్ వేసేద్దాం అని చూస్తున్నాం, కాబట్టి డోరు గడేసి. నిజంగా టైం బాగాలేదు మే, నిజంగా టైం బాగాలేదు. గేట్ ఓపెన్ చేస్తుంటే ఏళ్ళు నలిగిపోయింది, లోపల నుంచి లేచిపోయింది తోలు, గోరు సగమే ఎరిగింది. దీని అమ్మ మొత్తం ఇరిగిపోయినా బాగుండు, మంట వచ్చేస్తుంది. అది టైం బాలా, అసలు బాలా, జాగ్రత్తగా ఉండాలి బాబాయ్. ఇంకో దరిద్రం చెప్పనా, ఇది మనోడు డ్రైవరు ఇప్పేయడానికి ట్రై చేశాడు, అక్కడ థ్రెడ్ పోయిందంట, నట్టు. ఇప్పుడు అది వేయడానికి అవ్వదంట. మళ్ళీ గోకర్ణ నుంచి ఇంకో వ్యాన్ తెప్పిస్తున్నారంట, అది రావడానికి అరగంట పడుతుందంట. ఇప్పుడు టైం 2 అయిపోయింది. ఇక్కడ నుంచి 4 గంటలు హవేరియా ఏదో ఉంది, అది జర్నీకి టైము. ఇంకా యానా కేవ్స్ ఏ అనుకున్నా అవి ఏమీ అవ్వట్లా. డైరెక్ట్ ఇప్పుడు టైంకి స్టేషన్కి వెళ్తామా లేదా అనేది కూడా డౌట్. దాటుకుని ఫైనల్గా ఎలాగోలాగా స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. ఎలా కూర్చున్నాం చూడండి, బ్యాగ్లు ఇక్కడ పెట్టి, అక్కడ కూర్చోడానికి ఖాళీ లేదు, కింద కూర్చున్నాం అందరం. ఇంకో మ్యాటర్ చెప్పనా, మాతో పాటు ఒక ఎదవ రావాలి. ఆ ఎదవ హ్యాండ్ ఇవ్వడం వల్ల మేము రిటర్న్ టికెట్లు బుక్ చేసుకోలేదు. ఇప్పుడు మాకు రిటర్న్ కి టికెట్లు లేవు, ఓన్లీ జనరల్ టికెట్లు తీసుకుని ట్రైన్ ఎక్కేస్తున్నాం, ఎందుకంటే బస్సు టికెట్లు కూడా లేవు. ఇప్పుడు టీసీ కాల్ మీద పడిపోవాలి.
పడిపోవడమే అసలు. అడుగు కూడా బా బా బా
ఏదో ఒకటి మాకు ఫైన్ వేసే కావాలంటే డబ్బులు తీసుకో, ఫైన్ వేసేసి మాకు మూలేస్తే మా వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అయిపోతాం అని చెప్పేసి
మా వాళ్ళది ఎలాగో ఈ మూడు మా వాళ్ళే కింద దుప్పడేసేసుకుని పడుకుని పోవడం, అంతమించి ఏం చేయలేము మనం.
కింద పడుకుని పోవడమే. ఎలాగలాగా వెళ్ళిపోవాలి. ముందు తీసి మాట్లాడుకుని సెట్ చేయాలి. ఒక గంట టైం ఉంది మనకి, ఎందుకంటే ట్రైన్ ఒక గంట లేట్ అనమాట. కూర్చుని ఎడిటింగ్ చేసేస్తున్నాను. మన ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ ఎక్కేసాం, టీసీ ఇంకా రాలేదు. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ వచ్చింది, తినేస్తున్నాం. దొన్నె బిర్యానీ ఫైనల్ గా దొన్నె బిర్యానీ సాధించా. టేస్ట్ మాత్రం పీక్స్ ఉంది. ఆర్డర్ పెట్టుకున్నాం, వచ్చేసింది స్టేషన్ కి. చాలా బాగుంది టేస్ట్, వర్త్. అదిరిపోయింది. సక్సెస్ఫుల్ గా ఇంటికి రీచ్ అయిపోయాం. టీటీ ఏం అనలేదు, సీట్లు అయితే లేవు, అడ్జస్ట్ అవుతే మీ ఫ్రెండ్స్ దగ్గర అడ్జస్ట్ అయిపోండి అన్నాడు. ఒక సీట్లో ఇద్దరం ఇద్దరం అలా పడుకుని ఎలాగలాగే వచ్చేసాం. కాచిగూడలో దిగి అక్కడి నుంచి లోకల్ ట్రైన్లో వచ్చేసాం. 10 రూపాయలే టికెట్. ఇంటికైతే రీచ్ అయిపోయాం. మా ఈ ట్రిప్ అయితే ఇలా ముగిసింది. మేమైతే చాలా ఒళ్ళు హోనం చేసుకున్నాం. నేనైతే అస్సలు సాటిస్ఫై అవ్వలేదు. మరి వ్లాగ్స్ ఎలా వచ్చినాయో మీరే చెప్పాలి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.